వెనకకుండ్రి.
మీరందరు పోయినాక మేము వస్తాం పోరి.
కార్తీక మాస
అయ్యి నవ్వుకుంటా గిన్నెలు వచ్చేసారు, ఆకలి అవుతుంది, కింద పోగొచ్చే.
సో షో ఇక సైలెన్సా. కార్తీక మాస కార్తీక మాసం వనభోజనాల్లో భాగంగా ఫ్రెండ్స్ అని చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
బల్లి పలికే,
హలో హలో, ఆగండి ఆగండి.
బల్లి పడితేనా బల్లి పలికేనా?
ఏదో రాదు అందరూ
పలికే. అది అర్థమే కాదు.
మౌనిక. Hello, silence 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 silence.
మోపిస్తుంది. ఉసిరి చెట్టు కింద కూర్చొని తింటంటది కదా.
ఆగు.
యాడు నల్ల పోయి తిన్నావా?
హాయ్, ఈరోజు
పచ్చడి బాగుంటాయి అసలు. చెట్టుదే రాదు, ఇంట్లో పడుతుంది.
మొలిసే అక్క ఇవి గింజలు పోస్తే మొలిసే అశ్విని.
ఏమో తెచ్చుకో.
ఆ చెట్టు పీకో రాదు ఒకటి.
చెట్టు పీక్కు ఒకటి వస్తుంది.
చెట్టు రాదు, ఎట్లా వస్తుంది చెట్టు? వీడియో పడకపోతే నీ సంగతి చెప్తా గారే. హాయ్, ఈరోజు కార్తీక మాస వన భోజనాలకు మేమైతే బ్రహ్మంగారి గుట్టకైతే వచ్చేసామన్నమాట. మా వాళ్ళ వన్ టూ త్రీ. అది రాలే, అప్పుడు వత్తలే ఫోను. అనరి ఓం నమ శివాయ. హాయ్, ఈరోజు కార్తీక మాస వన భోజనాలకు మేమైతే బ్రహ్మంగారి గుట్టకైతే వచ్చేసామన్నమాట. మా వాళ్ళ బాధలు చూసారా, సంచులు సామాన్లు చూసి
చెట్ల మట్టి పుట్ల మట్టి తిప్పుతున్నాయా?
ఎవరు చెప్తున్నావు చెట్టెమ్మటి పుట్టెమ్మటి తిప్పుతుందని. మనం తిరిగేది అడవి, ఇదంతా అడవి అనమాట. మా వాళ్ళు ఏమేమి స్పెషల్స్ చేసుకొచ్చారో చూడాలన్నమాట ఇప్పుడు పోయి.
హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియో అయితే ఇప్పటికైతే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. మేమైతే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి కార్తీక మాసం వనభోజనాలకైతే బ్రహ్మంగారి గుట్టకైతే వెళ్ళాను. బ్రహ్మంగారి గుట్ట డీటెయిల్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన నల్గొండలో ఒక అద్భుతమైన ప్రదేశం అనమాట బ్రహ్మంగారి గుట్ట అనేది. ఎంతో చరిత్ర కలిగింది. ఈ గుడికైతే వెయ్యి సంవత్సరాల చరిత్ర అయితే ఉందన్నమాట. ఇక్కడ మా వాళ్ళ బాధలు చూసారా, మట్టి రోడ్డుపై పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. అక్కడక్కడ గుంతలు తీస్తున్నారు రోడ్డు వేయడం కోసం.
ఇప్పుడు చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
వాళ్ళైతే నడుచుకుంటూ వస్తున్నారనమాట.
ఎస్ చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పాలి.
మనకు చౌరస్తా నుండి, పాత బజార్ నుండి, నల్గొండ చౌరస్తా నుండి అయితే బ్యాక్ సైడు మెట్ల మార్గం అయితే ఉందన్నమాట. చాలా ఈజీ అనమాట మెట్ల మార్గం. మేమైతే ముందుగా శ్రీ శ్రీ శివ సమేత కనకదుర్గ దేవాలయానికి అయితే వచ్చేసాము. ఇక్కడ అమ్మవారు చూసారా, సాక్షాత్తుగా అమ్మవారే మనల్ని చూస్తున్నారా అన్నట్టుగా. అమ్మవారికి నవరాత్రులు అయితే రోజు ఒక రూపంలో అమ్మవారైతే అద్భుతంగా దర్శనమిస్తారు. ఎలా అంటే అమ్మవారిని చూసి చూపు తిప్పుకోలేమన్నమాట, అంత అద్భుతంగా ఉంటుందన్నమాట అమ్మవారి అలంకరణ ఆ నవరాత్రుల్లో. ఇక్కడ అమ్మవారికి ఎదురుగా అయితే మనకు శివలింగం ఉంటుంది. శివలింగానికి ఎదురుగా ఒక గాజు గ్లాసులో ఒక అఖండ దీపం అయితే వెలుగుతూ ఉంటుందన్నమాట. ఆ దీపం కొన్ని స పుష్కర సంవత్సరాల నుంచి అయితే వెలుగుతూనే ఉందంట. ఆ దీపాన్ని విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చారంట. ఇప్పటి వరకు కూడా నిర్విరామంగా ఆ దీపం అయితే వెలుగుతూనే ఉంది. మేము ఇక్కడ ఉన్నంతసేపు వేద పాఠశాల పిల్లలు వేదాలు చదువుతూ ఉన్నారు. మేమైతే కార్తీక మాసంలో చివరి రోజైతే వచ్చామన్నమాట ఇక్కడికైతే. కార్తీక మాసం కాబట్టి మేము కూడా ఇక్కడైతే అమ్మవారి గర్భగుడికి ఎదురుగా అయితే దీపారాధన అయితే చేశాము. ఒకరి తర్వాత ఒకరమైతే అందరం కూడా దీపారాధన అయితే చేశాము. ఈ గుట్టపై అయితే మనము శివాలయం దర్శించుకోవచ్చు, రామాలయం దర్శించుకోవచ్చు, ఎల్లమ్మ తల్లిని దర్శించుకోవచ్చు, శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు అనమాట. మనకు ఒకే ప్రదేశంలో ఇన్ని ఆలయాలు ఉండడం అయితే చాలా అద్భుతం అనమాట. ఇక్కడ గుట్టలు, గుడిలో ఉన్న గుట్టలే కాకుండా పక్కన ఖాళీగా ఉన్న గుట్టలు కూడా ఉన్నాయన్నమాట. అదంతా అడవి, ఎలాంటి కాలుష్యం లేదు, ఎలాంటి వెహికల్ సౌండ్ లేదనమాట. చాలా నిశ్శబ్దంగా ఉంది మనకి. ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడిన ఒక కొలను కూడా ఉందన్నమాట. పైన గుట్టల ప్రాంతంలో వర్షం అనేది కిందికి వచ్చి అక్కడ సహజ సిద్ధంగా కొలనులాగైతే ఏర్పడింది. మనకు ఒకవైపు అయితే శ్రీ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శివ సమేతంగా మనకు దర్శనమిస్తారు. అమ్మవారికి రెండు వైపులా అయితే కాళికామాత దర్శనమిస్తారు. అలాగే నవగ్రహాలు కూడా ఉంటాయన్నమాట. ఇది మన నల్గొండకి లోకల్కి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, మనకైతే ఇక్కడి నుంచి చూస్తే నల్గొండ అంతా కనిపిస్తుంది అనమాట. ఎలాంటి సౌండ్స్ కానీ ఎలాంటి మనకు డిస్టర్బెన్స్ కానీ ఉండదు. ఇక్కడికి ఎవరైనా రావాలి అనుకునే వాళ్ళైతే వచ్చేటప్పుడే పూజా సామాగ్రి అయితే తీసుకొచ్చుకోండి. అమ్మవారికి ఏదైనా పూలు కావాలన్నా, పండ్లు కావాలన్నా, దీపారాధన సామాన్ కావాలన్నా, ఏది కావాలన్నా అక్కడి నుండే తీసుకొచ్చుకోండి. ఎందుకంటే పైన అయితే ఎలాంటి షాప్స్ అయితే లేవు అనమాట. ఇప్పటి వరకు అయితే ఎలాంటి షాప్స్ అనేవి లేవు. ఇక్కడికి వచ్చి లాస్ట్ టైం కూడా మేము ఇక్కడ ఉంటాయి అనుకొని ఖాళీగా వచ్చామన్నమాట. కొబ్బరికాయ కూడా తీసుకురాలేదు. అందుకనేసి ఈ విషయాన్ని అయితే మీకు గుర్తు చేస్తున్నాను అనమాట. మీరు వచ్చేటప్పుడు పూజా సామాగ్రి ఎలాంటిది కావాలన్నా ఇంటి దగ్గర నుంచి తీసుకురండి. వీలైతే ఇక్కడ ప్లాస్టిక్ అయితే అవాయిడ్ చేయండి. నేనైతే పసుపు కుంకుమలు అన్నీ కూడా బాక్స్లలో తీసుకొచ్చామన్నమాట. వీలైతే ప్లాస్టిక్ని అయితే అవాయిడ్ చేయండి.
లాస్ట్ టైం మేమిద్దరమే వచ్చామని చెప్పాను కదా, అప్పుడైతే నేను మా ఫ్రెండు చౌరస్తాకి బ్యాక్ సైడ్ ఉన్న మెట్ల వైపు నుంచి అయితే వచ్చాము. చాలా ఈజీగానే ఉంది, ఎక్కువ లాంగ్ అనిపించలేదు. ఇప్పుడైతే చాలామంది వచ్చాం కాబట్టి ఆటోలో వచ్చామన్నమాట మునుగోడు రోడ్ నుండి. నేనైతే ఇక్కడ నారికేళ్ళ దీపాన్ని అయితే వెలిగిస్తున్నాను అనమాట. మా వాళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు అందరూ దీపారాధన అయితే చేసేసారు. ఇంత అద్భుతమైన పచ్చని వాతావరణంలో ఇలా వనభోజనాలకు రావడం అయితే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారిని కూడా దర్శించుకుంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు మళ్ళీ ఇన్ని రోజులకి ఈ రోజైతే కుదిరింది అమ్మవారిని దర్శించుకోవాలి. లాస్ట్ నవరాత్రుల్లో కూడా రావాలి అని అనుకున్నాం కానీ రాలేకపోయామన్నమాట. కార్తీక మాసం మొత్తం కూడా ఎంతో విశిష్టత కలిగినది. ప్రతిరోజు కూడా చాలా మంచిదన్నమాట. ఇలా శైవ క్షేత్రాలలో దీపారాధన చేయడం కూడా చాలా అంటే చాలా మంచిది. నేనైతే నా బాధలు అనమాట వీళ్ళతోటి, ఇది ఇలా తీయండి, అది అలా తీయండి, అది అలా అలా తీయండి అని. ఇక్కడైతే నారికేళ్ళ దీపాన్ని అయితే వెలిగిస్తున్నాను. ఇవన్నీ వచ్చిన తర్వాత అయితే నాకు బాగా నవ్వు వస్తుంది అనమాట. వాళ్ళతోటి స్పెండ్ చేసిన టైము నాకు చాలా నవ్వు వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి నేను ఒకటి చెప్తుంటా, వాళ్ళు ఒకటి చేస్తుంటారు, నేను ఒకటి చేయాలనుకుంటా వాళ్ళు ఒకటి తీస్తుంటారు, ఫోన్ ఇలా తీస్తుంటారు ఇలా తీస్తుంటారు, నాకు అర్థం కాదనమాట. మొత్తానికైతే ప్రతిసారి వెళ్ళినప్పుడైతే ఎంజాయ్గానే అనిపిస్తుంది వాళ్ళతోటి. ఇలా అయితే దీపారాధన చేసేసాము. చాలామంది అయితే వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయట్లేదు. తప్పకుండా మీరైతే లైక్ చేయండి, ఎందుకంటే నేను చాలా కష్టపడి వీడియోని అయితే తీసి ఇలా మీ అందరికైతే చూపిస్తున్నాను. మన మన దగ్గర ఉన్న ప్లేస్లో ఎలాంటి అద్భుతం ఉంది అనేసి నేను కూడా కొంతవరకు అయితే ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా లైక్ చేయడం వల్ల నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. వీడియోని చూసి వదిలేయడం కాకుండా తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఎలాంటి వీడియో పోస్ట్ చేసినా కానీ మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. చుట్టూ చూసారా, చుట్టంతా కొండలు, మన నల్గొండ వ్యూ కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక్కడి నుంచి చూస్తే ఎక్కడ చూసినా గ్రీనరీ ఎంత బాగుందో చూసారా. ఇదంతా మన నల్గొండ అనమాట. చాలా అద్భుతంగా కనిపిస్తుంది కదా. ఇలా ఒక కొండపై అయితే ఒక గుట్ట లాంటి ప్లేస్ పై అయితే అమ్మవారు అయితే ఉన్నారనమాట. మరోవైపు మరో ఆలయాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే కాళికమ్మను కూడా దర్శనం చేసేసుకొని ఈ గుడికి ఆపోజిట్గా అయితే మేము వెళ్ళాము అనమాట. కొంచెం ఇలా కిందికి వెళ్తే అక్కడైతే శివలింగం అయితే దర్శనం ఇస్తుంది.
కొంచెం ఏజ్ వాళ్ళు, హెల్త్ బాగాలేని వాళ్ళు వెళ్ళడం అయితే రా రిస్క్గానే ఉందన్నమాట. అవన్నీ చిన్న కర్ర లాంటివి అయితే కట్టారు సపోర్టివ్గా. కానీ ఇక్కడ ఈ శివలింగాన్ని ఇలా కింది వైపుకు వెళ్ళి దర్శించుకున్నాము. కాస్త ఇబ్బందిగానే ఉందన్నమాట. ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళండి. ఇక్కడైతే మా మా వాళ్ళు మా రిలేటివ్స్ కూడా కనిపించారనమాట. వాళ్ళు కూడా దీపారాధన అయితే చేస్తున్నారు. వాళ్ళందరితో కూడా ఒకసారి మాట్లాడేసి ఫొటోస్ అయితే దిగేసి మేమైతే మరోవైపు ఉన్న బ్రహ్మంగారి గుట్ట అని పేరు వచ్చింది కదా, ఆ బ్రహ్మంగారు ఉన్న చెట్టు వద్దకైతే వచ్చామన్నమాట. ఇక్కడైతే ఉసిరి చెట్టు కింద దీపారాధన అయితే చేసేసాము. ఇంతకు అసలు ఈ గుడికి బ్రహ్మంగారి గుట్ట అని పేరు ఎలా వచ్చింది మీ అందరికీ తెలియాలి కదా. ఈ గుడికైతే వెయ్యి సంవత్సరాల చరిత్ర అయితే ఉందన్నమాట. కాకతీయ రాజుడు రుద్రమదేవి పెన్నాదేవికైతే పిల్లలైతే లేరన్నమాట. వీళ్ళైతే కాశీకి వెళ్ళి అక్కడైతే నిద్ర చేసే సమయంలో స్వామివారైతే కలలో దర్శనమిచ్చి ఈ కాశీ నుంచి శివలింగాన్ని అయితే తీసుకెళ్ళి మీరు ఉన్న ప్రదేశంలో ప్రతిష్టాపించండి, మీకైతే నేను కుమారుణ్ణి ఇస్తాను అని స్వామివారైతే వాళ్ళని ఆశీర్వదించారనమాట. అందుకని ఇక్కడున్న శివలింగం అయితే చెక్కింది కాదనమాట, ఎలాంటి శిల్పులు చెక్కింది కాదు, కాశీ నుంచి స్వచ్ఛంగా తీసుకొచ్చిన శివలింగాన్ని అనమాట. అక్కంచి తీసుకొచ్చిన శివలింగాన్ని అయితే ఇక్కడ గుట్టపై ప్రతిష్టాపించారు.
కాదు, వీళ్ళు ఒక్కొక్క ఆలోచనలో పోయి ఏదేదో చేస్తుర్రు వీళ్ళు.
వారికి అనుకున్న విధంగానే కుమారుడైతే పుట్టారనమాట. తనే గణపతి దేవుడు. గణపతి దేవుడు పెద్దవాడై పెళ్లి చేసుకున్న తర్వాత తనకి రుద్రమాదేవి పుట్టిన తర్వాత తన రాజ్యాన్ని అయితే సామంతరాజులకు అప్పజెప్పి తను ఓరుగల్లుకు అయితే వెళ్ళడం జరిగింది.
జూమ్ చేసిన.
అంతటి మహనీయమైన ప్రదేశం అనమాట మన నల్గొండలో ఉన్న ఈ బ్రహ్మంగారి గుట్ట.
తీసిన ఉసిరి చెట్టు ఫస్ట్ టైం.
కాలక్రమేణా కొద్ది రోజుల తర్వాత బ్రహ్మంగారైతే యాత్రలు చేస్తూ ఉండగా ఇక్కడికి వచ్చారనమాట.
ఇద్దరు మంచిగానే పడ్డారు. అశ్వినాకనే భలే ఇది అడ్డు వచ్చింది.
ఇక్కడ ఉన్న ఈ అద్భుతమైన ప్రదేశాన్ని దర్శించుకొని కొద్ది రోజులు ఇక్కడే ఉండి ఇక్కడ ఉన్న బుర్రె చెట్టు, ఏనుగుపాదం చెట్టు అంటారనమాట.
ఆ, చూడు.
ఆ చెట్టునైతే తన నివాసంగా చేసుకొని కొన్ని సంవత్సరాల పాటైతే తను ధ్యానం చేశారంట. తను ఇక్కడ ధ్యానం చేసి ఇక్కడ నుంచి వెళ్ళి తను జీవ సమాధిలో జీవ సమాధి అయితే పొందారనమాట.
మళ్ళీ ఆడ పెడదామా? ఇంకేడ పెడతానా?
నువ్వు పట్టుకో పెద్దాం ఇప్పుడు ఇంకా.
తర్వాత వాళ్ళ యొక్క శిశువులైతే తనకు గుర్తుగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి రాతి విగ్రహాన్ని అయితే ఈ చెట్టు గుహలో ఏర్పాటు చేశారు. లాస్ట్ టైం చు చెట్టుకు ఎలాంటి భద్రత లేదనమాట. కొన్ని రకాల శాస్త్రవేత్తలు అయితే ఈ చెట్టు గురించి రీసెర్చ్ చేసి ఇది చాలా అద్భుతమైన చెట్టు, ఇలాంటి చెట్టు మన దేశంలో నాలుగో మూడో ఉన్నాయంట మొత్తానికి. ఒకటి మన నల్గొండలో ఉంది, ఇది ఇంకా అద్భుతం. ఈ చెట్టు పుష్పాలు అయితే ఇంకా అద్భుతంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు లేవు, లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసామన్నమాట. ఈ చెట్టు సంరక్షణ కోసం ఇలా చుట్టూ అయితే గ్రిల్స్ అయితే ఏర్పాటు చేశారు.
ఓం నమ శివాయ.
మేమైతే మొత్తానికి బ్రహ్మంగారి గుట్ట దగ్గర కూడా దీపారాధన చేసేసి అక్కడున్న శివాలయం అయితే క్లోజ్ అయిపోయిందనమాట. అందుకే చూపించలేదు. మేము వెళ్ళే టైంకి లేట్ అయిపోయింది, క్లోజ్ అయిపోయిందనమాట టెంపుల్ అనేది. అక్కడ నుంచి మరోవైపుకైతే ఇక్కడ రామాలయం అయితే వచ్చామన్నమాట. ఈ రామాలయం అయితే అయోధ్య కంటే కూడా పురాతనమైందంట. ఈ రామాలయంలో రాముని దర్శనం చేసుకొని మేమైతే భోజనాలు అయితే చేస్తున్నామన్నమాట.
ఇంకొక స్పూన్ తక్కువ పడుతుందమ్మా.
ఈ కార్తీక మాసంలో ఇలా ప్రకృతిలో భోజనాలు చేయడం చాలా అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా నిశ్శబ్దంగా ఉందన్నమాట. ఎంతసేపు అయినా కానీ మనకు పక్షుల సౌండు, నెమలీల సౌండు ఇలానే కానీ వేరే ఎలాంటి మనకు బయట సౌండ్స్ అనేవి లేవన్నమాట. అంత ప్రశాంతంగా ఉంది. ఇక్కడ మేమైతే అందరం ఒక్కొక్కటి చేసుకొచ్చామన్నమాట. చూసేసేయండి మీరు కూడా మా నా ప్లేట్లో ఎలా ఉన్నాయో. చాలా బాగుంది కదా ప్లేట్ అయితే, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మేమందరం కూడా ఒక్కొక్కరం ఒక్కొక్కటి అయితే చేసుకొని వచ్చామన్నమాట. ఇంట్లోనే వంట చేసుకొని వచ్చి అన్ని చోట్ల దర్శనం చేసుకుని దీపారాధన చేసిన తర్వాత మేమైతే ఇలా భోజనాలు అయితే కంప్లీట్ చేసేసాము. ఈ అద్భుతమైన ప్రదేశం అయితే మీ అందరికి చూపించడం అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. వీలైతే తప్పకుండా మన నల్గొండ వాళ్ళైతే నల్గొండ వాళ్ళు కానీ చుట్టుపక్కల ఎవరైనా కానీ రావడానికైతే ట్రై చేయండి కంపల్సరీగా. గూగుల్లో కూడా సెర్చ్ చేయండి బ్రహ్మంగారి గుట్ట అని, డీటెయిల్స్ అయితే చూపిస్తుంది.
ఒకటి వస్తుంది.
ఇక్కడ చామంతి పూలు చూసారా? చిన్నప్పుడు బతుకమ్మ పండుగ వస్తే ఈ చామంతి పూలు అయితే చాలా కట్టలు కట్టలుగా కట్టేదనమాట.
అగోని అటు బిక్కు అదే వస్తుంది. చాలు.
ఇప్పుడు అసలు కనిపించడం లేదు. ఇక్కడ మీరు చూసే ఈ బావి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగింది. బ్రహ్మంగారు తపస్సు చేసుకున్నప్పటి నుంచి కూడా ఇక్కడే ఇక్కడ ఉందంట ఆ బావి. ఇక్కడి నుంచే స్వామివారికి అభిషేకాలు అలాంటివి జరిగేవంట. ఆ బావికి ఎదురుగానే నాగేంద్రునికైతే మనకు దర్శనమిస్తాడనమాట. ఇలా ఐదు పడిగలతో పక్కనే అమ్మవారు కూడా ఉన్నారు. మొత్తానికైతే మా వన భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఒకే ప్రదేశంలో ఇలా శివ సమేత కనకదుర్గమ్మ వారు, మీరు చూస్తున్న శివలింగం, ఇక్కడ మీరు చూసేదనమాట విశ్వేశ్వర కాశీ శివలింగం అనమాట. ఇది ఏనుగు పాదం చెట్టు అనమాట. బ్రహ్మంగారు అయితే తపస్సు చేసుకున్న చెట్టు అనమాట. ఇప్పుడు అయితే లాక్ వేసింది, అందుకే లోన్ అయితే చూపించలేదు. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? తప్పకుండా నా వీడియోకైతే లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. మీ కామెంట్ రూపంలో మీ యొక్క ఉద్దేశాన్ని అయితే తెలియపరచండి నాకైతే.
కార్తీక మాసం వనభోజనాల్లో భాగంగా నేనైతే బగారన్నం వంకాయ పూర్ణం తీసుకొచ్చా.
నేను పులిహోర తెచ్చిన. నేను పూరీలు తెచ్చిన.
నేను సేమియా తెచ్చిన. నేను గారెలు తెచ్చిన. నేను స్వీట్ బాక్స్ తెచ్చా.
నేను పప్పు తెచ్చిన.
నేను ఆలుగడ్డ కూర తెచ్చిన.
నేను తినే అంటలు తెచ్చిన.
నేను సాంబార్ తెచ్చిన.
వైరల్.
హ్యాపీ కార్తీక మాసం.